వెసులుబాటు కల్పించి రాబో కాలంలో.
మంత్రాలయంలో జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. రాష్ట్ర అధ్యక్షుడు చిక్కం జానయ్య మాదిగ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణలో మాదిగలకు 6.5% కంటే తక్కువ హక్కులు ఇవ్వడం అన్యాయమని, మాలలకు అధిక వాటా ఇవ్వడాన్ని ఖండించారు. మాదిగలకు సమాన వాటా, క్రిమి లేయర్ అమలుకు జిల్లా యూనిట్ అవసరం అని, త్వరలో ఆధారాలతో కూడిన ఉద్యమం ప్రారంభిస్తామని పేర్కొన్నారు. మాదిగ ఉద్యోగులు, మేధావులు సంఘీభావం తెలపాలని పిలుపునిచ్చారు.
పర్సెంట్ ఇవ్వడం జరిగింది. గ్రూప్ 2 మాదిగ ఉపకులాలకి దాదాపు 6.5% కూడా ఇవ్వడం జరిగింది. గ్రూప్ 3 మాలలకు, మాల ఉపకులాల సోదరులకి దాదాపుగా 7.5% కూడా వదలడం జరిగింది. అంటే 1% కూడా వాళ్ళకి ఎక్కువ ఉన్నది. మేమేమంటున్నామంటే జై భీమ్ ఎమ్మార్పీఎస్ సంఘం ఈ వర్గీకరణ కాకుండా ముందు నుంచే సమాంతరంగా మాల మాదిగలు కూడా ఆ పర్సంటేజ్ను కూడా పంచాలని కూడా నేను పోరాటాలు కూడా చేయడం జరిగింది. ఆ పర్సంటేజ్ మేము మాలలకి ఎక్కువ పంచినారు, మాదిగలకి తక్కువ వాటా వచ్చింది. నేనేమంటున్నానంటే మేము ఈ పోరాటాలు 7% మాల సోదరులకి ఇవ్వండి, మాదిగ సోదరులకి 7% ఇవ్వండి, సమాంతర న్యాయం జరుగుతుంది. మరి రాజ్యాంగంలోన బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలోన రాజ్యాంగ జనాభా తమాషా ప్రకారమే రాజ్యాంగ ఫలాలు అందాలని కూడా చెప్పడం జరిగింది. దానికి తూట్లు పడుతున్నాయి, మాదిగ జీవితాల్లో అంధకారం మారిపోతున్నది. కాబట్టి వీటన్నిటిని విషయాలు కూడా నేడు మరి మేము ఆధారాలతో సహా త్వరలో మరి అన్ని సంఘాలు ఏవైతే మాదిగ సంఘాలు ఉన్నావో, మాదిగ ఉద్యోగస్తులు, ఎస్పెషల్లీ మాదిగ ఉద్యోగస్తులు, మరి మాదిగ విద్యార్థి ఫెడరేషన్ వాళ్ళు, న్యాయవాదులు, జర్నలిస్టులు, సామాజికవేత్తలు, ఇలా అందరూ కూడా మేము మరి ఈ ఆధారాలతో సహా త్వరలో పెద్ద ఎత్తున మరొక ప్రెస్ మీట్ను కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా 15% టోటల్గా 59 ఎస్సీ ఉపకులాలకుంటే మరి గ్రూప్ 1కి రెల్లి.